ప్రతి ఒక్కరి బాధ్యత మంచిగా స్మూత్గా జరిగేటట్టుగా. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని ఇంటిమేషన్, పోలీస్ స్టేషన్ రావాల్సిన పని లేదు, బయట అడుగు పెట్టాల్సిన పని లేదు, ఇంట్లో కూర్చొని ఆన్లైన్ సబ్మిట్ చేసి సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు దీన్ని సబ్మిట్ చేసే విధంగా చూసుకోవాలని మా యొక్క పోలీస్ తరపు నుంచి. వర్షాలు వస్తున్నాయి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి మండపం వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, ఏదో ఇద్దరు ఎక్కితే ముగ్గురు ముగ్గురు ఎక్కితే కూలిపోయేటట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని, వర్షం వస్తే అది తడవకుండా పైన టార్పన్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం, దారి ఉంచి వేసుకోవాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైతే చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవాలి, అట్ the same time అన్నీ ఆలోచించాలి. చెప్పి రావు, ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు. ఒకసారి చిలకనగర్లో కూడా ఒక దారి ఉండే విధంగా మండపం వేసుకుంటేప్పుడు ఎదురు వ్యక్తులు ఎందుకు భరించరు, వాళ్ళే భరిస్తారులే, తొమ్మిది రోజులు భరించాలి, పది రోజులు భరించాలి, పదకొండు భరించాలి. హిందువులు ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, అవతల ఎవరైనా కావచ్చు. కాబట్టి అవతల వ్యక్తులు ఇబ్బంది పెట్టే ఆలోచనతో కాకుండా, మనకు ఆలోచన ఉండదు కానీ ఇబ్బంది పడతారు అనే అవతల ఇల్లు నాదైతే నేను ఎలా మండపం వేసుకుంటేప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని, ఏదో ఇద్దరు ఎక్కితే ముగ్గురు ముగ్గురు ఎక్కితే కూలిపోయేటట్టుగా కాకుండా కొంచెం జాగ్రత్తగా తీసుకొని, వర్షం వస్తే అది తడవకుండా పైన టార్పన్ పేపర్ కానీ ఏదైనా వేసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి ముందు జాగ్రత్తగా మీ అందరికి కూడా సూచిస్తున్నాను. దాంతోపాటు మండపం వేసేటప్పుడు పక్కోడు నువ్వు తొమ్మిది రోజులు అంతా పదకొండు రోజులు what ever reason maybe, అవతల పక్కింట్లో ఎమర్జెన్సీ అయితే వాడు సస్తాడు, బతాడు, హార్ట్ అటాక్ వస్తుంది, ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, ఎనీథింగ్ హ్యాపెన్, అలా పోయేటట్టుగా విధంగా దారి ఉంచి వేసుకోవాలని కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమైతుందంటే ప్రతి ఒక్కరు కూడా నేను తొమ్మిది రోజులు భరించలేరా, పదకొండు భరించలేరా అంటారు. ఆ పక్కింట్లో మీ ఇల్లు ఉండి మీ ఇంట్లో ఎమర్జెన్సీ వస్తే ఏం జరుగుతుంది, how they can go, ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది. మనం పండుగలు చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవాలి, అట్ the same time అన్నీ ఆలోచించాలి. చెప్పి రావు, ఎమర్జెన్సీ అనేది చెప్పి రాదు. ఒకసారి చిలకనగర్లో ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా ఇబ్బంది అయింది, మోసుకుని పోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆ పరిస్థితి రావద్దు కాబట్టి దారి ఉంచే విధంగా చూసుకొని, ఇప్పుడు ఈ దారి లేదు పక్కన మళ్ళీపోయే అవకాశం ఉంది కొంతవరకు ఓకే, కానీ వీలైనంత వరకు మిత్రులందరూ కూడా ఒక దారి ఉండే విధంగా మండపం వేసుకుంటేప్పుడు ఎదురు వ్యక్తులు ఎందుకు భరించరు, వాళ్ళే భరిస్తారులే, తొమ్మిది రోజులు భరించాలి, పది రోజులు భరించాలి, పదకొండు భరించాలి అనే ఆలోచనలు కాకుండా మన వైపు నుంచి కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది కాకుండానే వాళ్ళు.
ఈరోజు మల్కాజ్గిరి పోలీస్ డివిజన్ ఆ, పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లు అంటే మల్కాజ్గిరి police station, Nacharam police station, Uppal, Medipalli, Pocharam మరియు ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలోని అన్ని ఉత్సవ కమి ఉత్సవ సమితులు, మళ్ళా తర్వాత భాగ్యనగర్ ఉత్సవ కమిటీ అందరి మెంబర్స్ను, తర్వాత పీస్ కమిటీ మెంబర్స్ అందరినీ పిలిపించి ఈరోజు మేము గణేష్ ఉత్సవాలు రాబో రాబోయే గణేష్ ఉత్సవాల గురించి కొన్ని సూచనలు, తర్వాత మరియు రిక్వెస్ట్లు వాళ్ళ నుంచి ఆ ఉత్సవ కమిటీ మెంబర్స్ రిక్వెస్ట్ కూడా తీసుకోవడం జరిగింది.
ముఖ్యంగా మంటపాలను ఏర్పాటు చేసే విషయంలో మరియు విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదేవిధంగా మనం మంటపాలలో ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీ తీసుకున్నప్పుడు జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలా, తర్వాత అగ్ని ప్రమాదాలు జరగకుండా కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం గురించి చెప్పడం జరిగింది. తర్వాత మండపాల నిర్వాహకులు ఇరవై నాలుగు గంటలు ఒకరు కానీ ఇద్దరు కానీ కంపల్సరీ నైట్ టైంలో ప్రజెంట్ ఉండేటట్లు అష్యూర్ చేయడం జరిగింది. వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత మండపాల నిర్వహణ నిర్వహణ చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు ఏమన్నా ప్రోగ్రామ్స్, స్పెషల్ ప్రోగ్రామ్స్ కమిషన్ ఇస్తే దానికి తగు విధంగా బా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత వారి వారి అనుకూల అనుకూల విధంగా మనకు తొమ్మిది రోజులు పదకొండు రోజులకు శోభాయాత్రలు జరుపుతారు కాబట్టి ఆ శోభాయాత్రలు ఏ ఏ రూట్లో వెళ్తారు, వాళ్ళు హైదరాబాద్ సిటీకి వెళ్తారా లేకపోతే ఎక్కడెక్కడ ట్యాంకులకు నిమజ్జనం చేస్తారో వాళ్ళ యొక్క రూట్ మనకు వాళ్ళు చెప్తే దానికి అనుగుణంగా మేము కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ సూచనలు ఇచ్చేసి వాళ్లకు ఈ గణేష్ ఉత్సవాలను విజయవంతంగా శుభప్రదంగా జరుపుకోవాలని మేమందరికీ ప్రజలను కోరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఉత్సవ కమిటీ మెంబర్స్ను కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.